అలుగు వర్షిని ఖబర్దార్ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని తొలగించాలి అలుగు వర్షిని విధుల నుంచి వెంటనే.
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. తొలగించాలి, తొలగించాలి.
తొలగించాలి అలుగు వర్షిని విధుల నుంచి వెంటనే.
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
వెంటనే. ఖబర్దార్ అలుగు వర్షిని.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ అలుగు వర్షిని.
ఖబర్దార్, ఖబర్దార్.
కార్యదర్శి అలుగు వర్షిని విధుల నుంచి వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని విధుల నుంచి వెంటనే ఖబర్దార్ గురుకుల కార్యదర్శి.
తొలగించాలి, తొలగించాలి. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్.
గురుకుల కార్యదర్శి ఐఏఎస్ మేడం గారు అలుగు వర్షిని గారు గురుకుల విద్యార్థులు వాష్రూములు కడుక్కోవాలా, వారి వ్యక్తిగత పనులు వారే చేసుకోవాలంటారు. మేడం, మీకు ఒకటే సూటి ప్రశ్న చేస్తున్నాం. మా చిన్న పిల్లలు 3, 4 జరిగే పిల్లలకు కనీసం వాళ్ళ వ్యక్తిగత పనులు వాళ్ళకే చేసుకోరాదు. కనీసం ఆ బాత్రూంలో ఎలా కడుక్కుంటారండి? ఒక దళితులు చేపట్టానా మీరు ఆ మాటలు అంటారు? వాళ్ళు ఏమైనా పాశ వర్గాల నుంచి వచ్చిరా అని అంటారు. అంటే ఉన్నత స్థాయిల నుంచి వస్తేనే వాళ్ళకి పని మనుషులు ఉంటారా? దళితులకు బీసీలకు పని మనుషులు ఉండరా? మీ వ్యాఖ్యలు వెంటనే వెనకకు తీసుకోవాలా? లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క అధికారిపై వెంటనే చర్యలు తీసుకొని ఆ కార్యదర్శిగా విధుల నుంచి తొలగించాలా? లేని పక్షంలో మీ యొక్క గురుకుల కార్యదర్శి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, దళిత సంఘాలుగా ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనకకు తీసుకోవాలా? అక్కడ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెడితే ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సీసీ కానీ మేము స్వతహాగా వివిధ యూనివర్సిటీలో కానీ కళాశాలలో కానీ మేము చేసుకున్నాం. అదొక పద్ధతి ఉంటుంది, అదొక పిలుపు ఉంటుంది. బాత్రూమ్లు కడగమని ఎక్కడన్నా చెప్పిరా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ ఎవరైనా ముఖ్యమంత్రులు కానీ? మీరు అంత అసలు ఆ వాయిస్ వింటుంటే మీరేంది ఆ పేపర్లలో మీరు మీరే సంధాయించుకున్నట్టు ఉంటుంది. ఏమంటారు, నేను అనలేదు, కావాలనే నా వీడియో ఎడిటింగ్ చేసి అక్కడ వాక్యాలు వైరల్ చేస్తున్నారు, ఈ రాజకీయాలు పుసుకోవద్దంటారు. ఇప్పుడే మా తరాలు ఒక 10 ఏళ్ల నుంచి గురుకులాలలో చదువుకుంటున్నారు, పిల్లలంతా విద్యకు దగ్గర అవుతున్నారు, మొత్తం వెనకబడిపోయారు. కాబట్టి ఈ వాక్యాలను వెనకకు తీసుకోవాలా మీరు? ఇది అహంకారపూరితమైన వాక్యాలు ఇవి. ఎందుకంటే మీకు గన్మెన్లు లేరా? మీ ఇంట్లో పని మనుషులు లేరా? మీ బాత్రూమ్లు కడగట్లేరా? మీ క్యారేజ్ బ్యాగులు మోయట్లేరా? మీకు అటెండర్లు లేరా? కాబట్టి ఈ వాక్యాలు వెనక తీసుకోవాలా. సమాజంలో ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళు గురుకులాల్లో చదువుకుంటున్నారు, వాళ్ళ వ్యక్తిగత పనులు వాళ్ళేటా చేసుకుంటారండి? ఈ వాక్యాలు బాత్రూమ్లు కాడ అహంకారపూరితమైన వాటలు దళితులపై చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వాక్యాలు ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
లో విద్యా వ్యవస్థ ఏ విధంగా దిగజారిపోయిందనే దానికి మొన్న జరిగిన ఒక ఈ ఇష్యూనే ఒక ఉదాహరణ. గురుకుల కార్యదర్శి అలుగు వర్షిణి గారు గురుకుల విద్యార్థుల పైన వివక్షపూరితంగా అలాంటి మాటలు చేయడం.